పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం సూర్యాపేట పట్టణంలోని congress పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీలు, కార్నర్ మీటింగ్లు పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపుతున్నాయి. ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని ప్రతి వార్డుల్లో congress పార్టీ నిర్వహిస్తున్న ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా ఎఐసిసి సభ్యులు సర్వోత్తమ రెడ్డి మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం సూర్యాపేట పట్టణంలోని congress పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీలు, కార్నర్ మీటింగ్లు పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపుతున్నాయి. ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని ప్రతి వార్డులో congress పార్టీ నిర్వహిస్తున్న ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మండే ఎండలను సైతం లెక్క చేయకుండా రాంరెడ్డి దామోదర్ రెడ్డి గ్రామీణ ప్రాంతాలలో ప్రతిరోజు ప్రచారం నిర్వహిస్తూ ఉండడంతో క్యాడర్ జోష్లో ఉన్నారు. ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి దానున్న కృషి చేస్తున్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేదలకు ఇళ్ల నిర్మాణం చేయలేదు. పెన్షన్లు, రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎఐసిసి సభ్యులు సర్వోత్తమ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల తర్వాత సూర్యాపేట నియోజకవర్గం పేదలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేస్తామని అన్నారు. సూర్యాపేట నియోజకవర్గం ప్రజలకు ఇరవై నాలుగు గంటలు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి తమ కార్యాలయం ఎల్లప్పుడూ తెరిచే ఉంటుందని అన్నారు. congress పార్టీ పేదలకు, రైతులకు, వ్యాపారులకు అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు కొప్పుల వేణారెడ్డి, పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, జ్ఞాన సుందర్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి, కౌన్సిలర్లు జాటోతు మకట్లాల్, మాలోతు కమలా చంద్రునాయక్, పోలగాని కవిత బాలుగౌడ్, గండూరి రాధిక రమేష్, అనంతుల యాదగిరి, నాయకులు చెంచల శ్రీనివాస్, రెబల్ శ్రీనివాస్, కొండపల్లి దిలీప్ రెడ్డి, సిరివెల్ల శబరినాథ్, అబ్దుల్ రహీం, సునీల్ రెడ్డి, గాజుల రాంబాయమ్మ, గడ్డం వెంకన్న తదితరులు పాల్గొన్నారు.